హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, బట్ కొన్ని కొన్ని tips అయితే ఫాలో అవ్వాలి. ఆ ఫాలో అయితే పగులు రాకుండా, విడిపోకుండా, స్మూత్గా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాంటి గులాబ్ జామున్స్ అయితే తయారు చేసుకోవచ్చు. అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకునే ముందు పాకం అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందామండి. నేను ఇక్కడ ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల దాకా చక్కెర వేసుకొని అందులోకి 1.75 దాకా వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. మీకు షుగర్ సిరప్ కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే కాస్త చక్కెర వాటర్ అయితే కాస్త పెంచుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో జామున్స్ తిని అలా సిరప్ అయితే వదిలేస్తారు, అందుకని నేను కరెక్ట్గా అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక కప్పు పిండికి 2 కప్పుల దాకా పంచదార వేసుకొని 1.75 దాకా వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చక్కెర బాగా కరిగిపోయేదాకా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఒక 2 నుంచి 3 స్టెమ్స్ దాకా సాఫ్రాన్ అయితే వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోయినా అవసరం లేదు. ఫస్ట్ టిప్ అండి, జామున్ పర్ఫెక్ట్గా రావాలంటే షుగర్ సిరప్ అనేది మన కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే దింపుకోవాలి. అంటే మనకి ఇక్కడ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ పట్టుకున్నప్పుడు కాస్త స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మనం ఆముదం పట్టుకున్నప్పుడు ఎలా అయితే ఫీల్ అవుతామో అలా ఉంటే సరిపోతుంది. మీరు తీగ పాకం పట్టేసుకున్నా కూడా షుగర్ సిరప్ని జామున్స్ పీల్చుకోకుండా గట్టిగా ఉంటాయి. లేదు కాస్త పాకం లేకుండా అలానే దింపేసినా కూడా జామున్స్ ఎప్పుడైతే వేస్తామో అప్పుడైతే విరిగిపోతాయి. సో కరెక్ట్గా కన్సిస్టెన్సీ చూసుకొని హాఫ్ లెమన్ దాకా పిండుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ లెమన్ ఎందుకంటే మనం చల్లారిపోయిన తర్వాత షుగర్ సిరప్ అనేది గడ్డలు కట్టకుండా ఉండడానికైతే హెల్ప్ అవుతుంది. ఇలా హాఫ్ లెమన్ దాకా పిండుకొని ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు జామున్స్ కోసం పిండి కలుపుకుందాం. జామున్స్ పిండి ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఒక కప్పు దాకా పిండి తీసుకొని అందులోకి కొంచెం బాయిల్డ్ మిల్క్ వేసుకొని జస్ట్ అలా మునివేలతో కలుపుకోవాలి. మనం చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెషర్ ఇస్తూ అసలు కలుపుకోకూడదు. జస్ట్ మునివేలతో పిండి మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మీరు ఓన్లీ వాటర్ వేసి కలుపుకున్నా కూడా బాగానే ఉంటాయి, బట్ మిల్క్ వేసుకుంటే కాస్త టేస్టీగా ఉంటాయి. అయితే నేను ఇక్కడ మిల్క్ వేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక కప్పు దాకా పిండి తీసుకున్నాను కదా, నాకు హాఫ్ కప్ అయితే సరిపోయాయండి. అంటే వాటరు మిల్క్ కలిపి తీసుకున్నాను చెప్పాను కదా, ఒక హాఫ్ కప్ అయితే సరిపోయాయి. మనకి పిండి ఎలా ఉండాలనేది చూపిస్తాను ఇక్కడ. జామున్స్ పర్ఫెక్ట్గా రావాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనం కలిపేటప్పుడు చపాతీ పిండిలాగా ఎక్కువ ప్రెషర్ ఇస్తూ కలుపుకోకుండా కాస్త మునివేలతో అలా కలుపుకుంటూ ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు ఇలా లేయర్స్ లేయర్స్గా ఉన్నాయి కదా, అలా ఉంటే సరిపోతుంది. మీరు పిండి గట్టిగా అస్సలు కలుపుకోకూడదు, కాస్త స్టిక్కీగా ఉన్నా కూడా పర్వాలేదు. కాసేపు రెస్ట్ ఇస్తాం కాబట్టి ఒక 10 మినిట్స్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇది కలుపుకొని ఒక 10 నిమిషాలు తడిగుడ్డ మూసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే ప్యాన్లో పోసుకొని సిమ్లో పెట్టయితే ఆయిల్ కాసేపు కాగనిచ్చుకోవాలి. ఇప్పుడైతే మనం జామున్స్ చేసేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత స్టిక్కీగా ఉంది కదా స్టార్టింగ్లో, ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. మీ ఇంకాస్త స్టిక్కీగా ఉంది అంటే ఇంకొక 10 నిమిషాలు అలానే పెట్టేయండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. పిండి అనేది తడి ఆరకూడదండి. పైన వెట్ క్లాత్ పెట్టుకొని కొంచెం కొంచెం పోర్షన్స్గా తీసుకొని మనకి ఏ సైజ్ గులాబ్ జామున్స్ కావాలో ఆ సైజులో తీసుకొని రెండు అరచేతుల మధ్య పిండి పెట్టుకొని కాస్త ప్రెస్ చేసుకొని ఫస్ట్ అయితే రౌండ్ చేసుకోవాలి. ప్రెజర్ ఇవ్వడం వల్ల ఏంటంటే లోపల ఉండలు కానీ అలా ఏం లేకుండా పగుళ్ళు రాకుండా ఉంటాయి. మెయిన్గా ఫస్ట్ మనం అరచేతిలో పెట్టుకొని ప్రెషర్ ఇచ్చి రోల్ చేసుకొని దాని తర్వాత లైట్గా రోల్ చేసుకొని రౌండ్గా అయితే పక్కన పెట్టుకోవాలి. సో ఇదే ప్రాసెస్లో అన్నీ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. జామున్స్ పగుళ్ళు రాకుండా ఉండాలంటే సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వాలి. ప్రెస్ చేసి రౌండ్ చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మనం జామున్స్ ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ కరెక్ట్ హీట్లో అయితే ఉండాలి. ఓవర్ హీట్ ఉండకూడదు, అలానే తక్కువ హీట్ కూడా ఉండకూడదు. మనం కొంచెం పిండి వేసుకొని టెస్ట్ చేసుకోవాలి. అలా వేసినప్పుడు కొద్దిసేపు తర్వాత అలా పైకి తేలినప్పుడు కరెక్ట్గా ఆయిల్ హీట్ అయితే అయినట్టు. ఇప్పుడు మనం ఒక్కొక్క జామున్ అయితే ఆయిల్ అయితే వదులుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం జామున్స్ వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో మాత్రమే పెట్టుకొని వేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే ప్యాన్ ఎంత ఉందో అన్ని జామున్స్ వేయకుండా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి ఆ లోపల నుంచి బాగా అయితే బాయిల్ అవుతాయి జామున్స్ అనేది. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జామున్స్ వేసిన వెంటనే మనం గంటి పెట్టి అస్సలు కదపకూడదండి. వాటంతట అవే పైకి వచ్చేదాకా వెయిట్ చేయాలి సిమ్లో ఉన్నప్పుడే. తర్వాత అవే పైకి వచ్చిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా గరిటెతో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. దగ్గరుండి మాత్రమే జామున్స్ కాల్చుకోవాలి, లేదంటే ఒక సైడ్ కాలి ఒక సైడ్ వైట్గా ఉండిపోతాయి. సో ఇలా గరిటెతో తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేలాగా చూసుకోవాలి. అప్పుడే జామున్స్ అన్ని వైపులా బాగా కాలి మంచి కలర్ అయితే వస్తాయి. ఇలా ఆయిల్ని వాటి మీద పోస్తూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఏంటంటే ఫస్ట్ అయితే రంగు వచ్చేస్తాయి, లోపల పిండి పిండిగా అలానే ఉంటుందండి, అస్సలు బాగోవు. కాబట్టి సిమ్లో పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే జామున్స్ కాల్చుకోవాలి. మనకు గులాబ్ జామున్స్ చేసేటప్పుడు ఇక్కడ మాత్రమే టైం తీసుకుంటుంది, కొద్దిగా ఓపికగా అయితే కాల్చుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే జామున్స్ కరెక్ట్ సైజులో పగుళ్ళు లేకుండా చాలా బాగా అయితే వచ్చాయి కదా. మీరు కూడా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ట్రై చేయండి. మీరు మొదటిసారి చేసినా కూడా 100% హిట్ అయితే అవుతుంది. ఇప్పుడు ఆయిల్లో నుంచి జామున్స్ తీసి డైరెక్ట్గా పాకంలో అయితే వేసేసుకోవాలి. జామున్స్ వేసేటప్పుడు పాకం ఎలా ఉండాలి అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోకూడదు, అలానే ఓవర్ హీట్ ఉండకూడదు. ఒకవేళ చల్లగా చల్లారిపోయి ఉంటే కొద్దిగా వెయిట్ చేసుకుని అయితే జామున్స్ డైరెక్ట్గా ఆయిల్లోంచి తీసి ఇందులో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సేమ్ ప్రాసెస్లో రిమైన్ జామున్స్ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పాకంలో వేసేసుకోవడమే. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పాకం చల్లగా ఉన్నప్పుడు వేసుకోకూడదని చెప్పాను కదా. చల్లగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే సిరప్ జామున్స్ తొందరగా పీల్చుకోవండి, గట్టిగా ఉండిపోతాయి. అదే మీరు వేడి ఎక్కువగా ఉన్నప్పుడు వేస్తే జామున్ షేప్ అయితే రౌండ్గా ఉండవు, అంటే ఒక సైడు నొక్కుపోవడం అలా అయితే ఉంటాయి. అది కూడా మీరు ఒకసారి చూసుకుని అయితే వేసుకోండి. కొంతమంది ఏంటంటే జామున్స్ బాగా కాల్చుకున్న తర్వాత పక్కన సైడ్లో ప్లేట్లో తీసి పెట్టుకుని అన్నీ అయిన తర్వాత షుగర్ సిరప్లో అయితే వేస్తారు. అలా చేస్తే సిరప్ అయితే పీల్చుకోకుండా అంత బాగుండవండి. డైరెక్ట్గా మీరు ఆయిల్లోంచి తీసిన వెంటనే సిరప్లో వేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. కరెక్ట్గా సిరప్లో వేసిన తర్వాత ఒక 2 గంటలన్నా లేకపోతే 4 గంటలు అలానే వదిలేయండి, మంచి సైజ్ అయితే వస్తాయి ఇవి. జామున్ సైజు మీ ఇష్టం అండి. మీరు కాస్త పెద్దగా కావాలంటే రౌండ్స్ చేసేటప్పుడే కాస్త పెద్ద సైజులో చేసుకోండి. కరెక్ట్గా 2 గంటల తర్వాత నాకైతే ఈ సైజులో అయితే వచ్చాయి.
చెప్పాను కదా, సిరప్ అనేది నేను ఎక్కువగా ఉండేలా కాకుండా కరెక్ట్గా అయితే చేసుకున్నానని. మీకు కాస్త సిరప్ ఎక్కువ కావాలి అంటే షుగర్ క్వాంటిటీ కాస్త పెంచుకొని అయితే వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన tips అన్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా జ్యూసీగా చాలా టేస్టీగా అయితే వస్తాయి. అస్సలు పగులు లేకుండా చూస్తుంటే నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. మీరు కూడా ఈ దీపావళికి గులాబ్ జామున్స్ చేసుకొని ఎంజాయ్ చేయండి. అందరికీ safe and happy Diwali. Thank you.